chandrababu naidu సంపాదించుకున్న డబ్బంతా ఇవాళ సింగపూరో లేకపోతే ముస్లిం కంట్రీలకు వెళ్ళి అక్కడ దాచుకోవడానికి వెళ్ళాడు తప్ప ఏ కంపెనీని తేవడానికి వెళ్ళలే. ఎందుకంటే వీళ్ళు హవాలా ద్వారాగా కొంత అమౌంట్ అక్కడికి పంపించున్నారు. ఆ అమౌంట్ అక్కడ పట్టుబడింది. వాళ్ళు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారాగా మోడీ గారికి మొత్తం డీటెయిల్ అందించారు. అది గీన బయటపడితే చంద్రబాబు నాయుడుకు ఉరి శిక్ష ఖచ్చితంగా మోడీ వేస్తాడు, వేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఇప్పటికీ రెండు వందల మూడు వందల లక్షల కోట్లు తీసుకొని కొడుకు ఒక పక్క అబ్బ ఒక పక్క వెళ్ళిపోయారు. ఈ డబ్బు దొరికిందనుకో ఖచ్చితంగా మోడీనే చంద్రబాబు నాయుడుకు ఉరేస్తాడని ప్రజలందరూ నమ్ముతున్నారు. రాబోయే రోజులలో మీకు పుట్టగతులు ఉండవు. బడి గుడి లేకుండా బెల్ట్ షాపులు పెట్టి జనాలను తాపిచ్చేసి ఇష్టం వచ్చినట్టు చంపుతున్నారు. అయినా మీకు మాత్రం చలనం లేదు. అనుభవం అనుభవం దేనికి అనుభవం? డబ్బు సంపాదనకు మాత్రమే నీకు అనుభవం. నీ అంత నీచుడు నికృష్టుడు లేడని ఖచ్చితంగా ప్రజలందరూ అంటున్నారు. మేము కూడా అదే చెబుతున్నాం. chandrababu naidu ఉన్నంతసేపు రాష్ట్రము బాగుపడదు, రాష్ట్రం అధోగతి పాలవడం గ్యారంటీ. ఈడు ఎంతప్పటికి నీళ్లు దోడడానికి ఇప్పుడు సంవత్సరం ఉన్నారా, రెండు సంవత్సరాల నుండి నీళ్లు దోడమే సరిపోతుంది. కానీ ఒక్క తట్ట ఇసుక కానీ ఒక తట్ట సిమెంట్ కానీ వేసిన దాఖలాలు లేవు. రాజధాని పేరు చెప్పి మోసం చేస్తున్నాడు. ఇప్పుడు గూగుల్ పేరు చెప్పి మోసం చేస్తున్నాడు. గూగుల్ వలన ప్రజలకు ఎవడికి ఎటువంటి ప్రయోగము లేదు, ఉపయోగము లేదు. ఆ గూగుల్ సెట్ అవ్వడానికి ఏ నాలుగేళ్ళు ఐదేళ్ళు పట్టుద్ది.